బేతాళం చెట్టు మీద వేలాడుతూ. ఈసారి కథ చిన్నదే కానీ ప్రశ్న చాలా క్లిష్టంగా ఉంటుంది. ఒక దొంగ రాజభవనంలోకి చొరబడ్డాడు. అతను పట్టుబడిపోయాడు. రాజు విచారణ ప్రారంభించాడు. దొంగ ఇలా చెప్పాడు: నేను ఆకలితో బాధపడుతున్నాను. నా తల్లి నా కన్నుల ముందు చనిపోయింది. దొంగతనం తప్ప నాకు జీవితం లేదు. కాని ఈసారి నేను దొంగతనం చేయడానికి రాలేదు. భవనంలో పనికోసం వచ్చాను. రాజు ఆశ్చర్యపోయాడు. అతని మాటలు నిజంగా అనిపించాయి. కాని అతనొక దొంగ కదా? ప్రశ్న: రాజు అతన్ని వదిలేయాలా లేదా శిక్షించాలా? విక్రమార్కుడి సమాధానం తెలుసుకునే ముందు మా ఛానల్కి Subscribe చేసుకోండి. ఇలాంటి ప్రశ్నలతో మేధస్సుని పరీక్షించే కథలు మీ ముందుకు తీసుకురావడం మా ధ్యేయం. విక్రమార్కుడి సమాధానం: రాజు అతన్ని శిక్షించకూడదు. ఎందుకంటే న్యాయమనేది కేవలం దోషిని శిక్షించడమే కాదు, సత్యాన్ని గుర్తించి మార్గం చూపించడము న్యాయమే. అతని పరిస్థితిని అర్థం చేసుకుని పని ఇచ్చి సకారాత్మక మార్గం చూపాలి. ఇదే నిజమైన ధర్మం. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఛానల్కి లైక్ చేయండి, Subscribe చేయండి.